Good morning children. మనము ఇంతకుముందు క్లాస్లో పాఠము ఐదు నీతి గేయాన్ని గురించి నేర్చుకున్నాము. దాన్ని ఏ విధంగా చదవాలి, ఏ విధంగా పాడాలో కూడా నేను మీకు నేర్పించాను. మీరు దీన్ని జాగ్రత్తగా నేర్చుకున్నారు కదా. నేను మనకు ఆన్లైన్ సెక్షన్లో ఇది నాకు చెప్పాల్సి ఉంటుంది మీరు, అందుకే మీరు ఇంట్లో జాగ్రత్తగా నేర్చుకోండి. ఈరోజు పాఠము ఆరు, పాఠం నెంబరు ఆరు, ఆశ. ఆశ అనే దాని గురించి నేర్చుకుందాం. మనిషి అన్నవాడు సుగుణాలను మరియు దుర్గుణాలను కలిగి ఉండటము అనేది ఎంత సహజమో, ఆశపడటము అనేది కూడా అంతే సహజము. అంటే మనిషి అన్నవాడు మనిషి అన్నవాడు అంటే మనం అందరము కూడా మనం మనుషులమే. మనము సుగుణాలు అంటే మంచి గుణాలను కలిగి ఉంటాము, కొంతమంది చెడ్డ గుణాలను కూడా కలిగి ఉంటాడు. ఈ విధంగా ఉండడము ఎంత సహజమో ప్రతి మనిషికి కూడా ఆశ అనేది కూడా అంతే సహజంగా ఉంటుంది. ఏదైనా ఒక వస్తువు కోరుకోవటము లేదా కావాలనుకోవటాన్ని ఆశపడటము అని అంటారు. అంటే ఏదైనా ఒక వస్తువు, ఇప్పుడు మీరున్నారు, మీరు ఒక పెన్ను కొనుక్కోవాలి అని అనుకుంటారు, అంటే అదొక వస్తువు. ఆ వస్తువును మీరు ఏమనుకుంటున్నారు? కోరుకుంటున్నారు, కావాలి అని కోరుకుంటున్నారు. కాబట్టి దానిని మనం ఏమంటాము? ఆశపడటము అని అంటాము. అతిగా ఆశపడితే దానిని అత్యాశ అని అంటాము. ఏమంటాము? అతిగా ఆశపడితే. అతిగా ఆశపడడం అంటే ఏంటి? మా మాకు పెద్ద ఇల్లు ఉండాలి, మా ఇంట్లో ఫ్రిడ్జ్ ఉండాలి, పెద్ద టీవీ ఉండాలి, బాగా పైసలు సంపాదించాలి, ఇట్లా అతిగా ఆశపడ్డాం అనుకోండి, అదేమవుతుంది? అత్యాశ లేదా పేరాశ అని అంటారు. అంటే పెద్ద పెద్ద ఆశ అన్నమాట అది. పక్కనున్న వారిది ప్రతీది అన్నీ తనకే ఉండాలి అనుకోవటము, కావాలనుకోవటాన్ని దురాశ అని అంటారు. ఏంటిది? ప్రతిదీ కూడా తమకే కావాలి. ఇప్పుడు మీ పక్కన మీ ఫ్రెండ్ ఉన్నాడు, మీ ఫ్రెండ్ దగ్గర మంచి పెన్ ఉంది, అదేవిధంగా మంచి షూస్ వేసుకున్నాడు, మంచి డ్రెస్, మీరు కూడా ఏమని వాడికి ఉంది అలాంటిది నాకు కావాలి, అలా ఒకరికి ఉన్న వస్తువుని తనకి కూడా కావాలి, ఉండాలి అనుకోవడాన్నే మనము దురాశ అని అంటాము. దురాశ అంటే చెడ్డ ఆశ. అదేవిధంగా పెరాశ అంటే పెద్ద ఆశ అన్నమాట. పెరాశ అంటే పెద్ద ఆశ.
దురాశ అని అంటారు. ఆశించింది అందనప్పుడు కలిగేది నిరాశ. ఇప్పుడు మీకు పెన్ను కావాలి లేదా ఒక డ్రెస్ కావాలి. డ్రెస్ కావాలి అనుకున్నప్పుడు మీరు మీ డాడీ దగ్గరికి వెళ్ళి, మీ అమ్మ దగ్గరికి వెళ్ళి నాకు ఇది కావాలి ఇది కావాలి అని అడుగుతారు. మీ మమ్మీ కొనిచ్చింది అనుకోండి, మీరు హ్యాపీగా ఉంటారు, మీరు ఆశపడింది మీకు దొరికినట్టు. అదే మీ మమ్మీ కానీ మీ డాడీ కానీ మీకు పెన్ను కానీ డ్రెస్ కానీ షూ కానీ ఏదైనా సరే అది మీకు కొనివ్వలేదు అనుకోండి, అప్పుడు అది ఏమవుతుంది? నిరాశగా మిగిలిపోతుంది కదా. అచ్చో నాకు మా మమ్మీ ఈరోజు కొనిలేదు అనేది మిగులుతుంది. కాబట్టి అదేమవుతుంది? నిరాశ. దానిని మనము అడియాస అని పిలుస్తాము. చూసారా, ఆశ అన్న ఒక్క పదంలో ఎన్ని తెలుగు పదాలు ఉన్నాయో. శ్రమ పడ చూసారా పిల్లలు, ఆశ అనే ఒక్క పదంలో ఎన్ని రకాల పదాలు ఉన్నాయో మనకు తెలుస్తుంది. తెలుగు పదాలు ఆశ, అత్యాశ, పేరాశ, దురాశ, నిరాశ, అడియాశ, ఇలాంటివి ఎన్నో రకాల తెలుగు పదాలు మనకు వస్తున్నాయి. మనము శ్రమ పడకుండా, ఖర్చు పెట్టకుండా ఊరికే ఏదైనా వస్తుంది అంటే దానికోసం మరీ ఆశపడతాడు మనిషి. చూడండి పిల్లలు, ఇది వాస్తవం. ఏంటి శ్రమ పడకుండా అంటే ఎలాంటి శ్రమను కూడా, అంటే ఎలాంటి కష్టం కానీ ఎలాంటిది కూడా లేకుండా, శ్రమ పడకుండా, ఖర్చు లేకుండా, అంటే డబ్బులు పెట్టేది కాకుండా కూర్చొని మనం కూర్చుంటే మనకు దగ్గరికి వచ్చేది, అదేవిధంగా పైసలు పెట్టకుండా మనకు ఖర్చు లేకుండా వచ్చేది ఏదైనా వస్తుంది అన్నది అనుకోండి, దానికోసం మనము చాలా ఆశపడతాం. ఏంటి అది నాకు కావాలి అనేది మనము ఆశ పడతాడు అని మనిషి. అలాంటి విషయాలను చిన్నయ్య సూరి తాను రచించిన పంచతంత్రము అనే పుస్తకంలోని కథల్లో చాలా ఎక్కువగా తెలియచేశాడు. అయితే మనిషి ఏ విధంగా ఖర్చు పెట్టకుండా శ్రమ పడకుండా వచ్చే ప్రతి దానిని కూడా, ఒక వస్తువు వస్తుందంటే దానికోసం చాలా ఆశపడతాడు మనిషి అని ఎవరు? చిన్నయ్య సూరి. ఇలాంటి విషయాలను గురించి చిన్నయ్య సూరి అనే అతను తన పంచతంత్రము అనే పుస్తకంలో కథల్లో చాలా ఎక్కువగా తెలియజేశాడు. అలాంటి ఒక కథను ఈరోజు మనము చదువుకుందాము. చూడండి, ఒక ఊరు, ఆ ఊరిలో ఒక రంగయ్య అనే ఒక పేదవాడు ఉన్నాడంట. అతడు నిత్యము సూర్యోదయాన్నే లేచి అడవికి వెళ్ళి చెట్టు నరికేవాడు. ఒక ఊర్లో రంగయ్య అనేవాడు పేద పేదవాడు ఉన్నాడు. అతడు పొద్దున్నే రోజు, నిత్యము అంటే ఎల్లప్పుడూ, రోజు సూర్యోదయాన్నే లేచేవాడు. సూర్యోదయం అంటే పొద్దున్నే సూర్యుడు ఉదయించక ముందు లేచి అడవికి వెళ్ళి చెట్లు నరికేసి చెట్లను నరికి కట్టెలను కొట్టుకొని కట్టెల మోపు నెత్తిన పెట్టుకుని వచ్చేవాడు. వాటిని కట్టలుగా కట్టి అతి ప్రయాసతో వాటిని పక్కనే ఉన్న పట్టణానికి తీసుకువెళ్ళి అమ్మేవాడు. ఏం చేసేవాడు? అడవికి వెళ్ళేవాడు. ఆ చెట్లని నరికి కట్టలు కట్టి ఆ కట్టలు తలపైన మోపుకొని పక్క ఊరికి వెళ్ళి అతి ప్రయాసతో ఆశతో అతను ఏం చేసేవాడు? పక్క పట్టణానికి తీసుకుని వెళ్ళి ఆ కట్టెలను అమ్మేవాడు. వచ్చిన కొద్దిపాటి వితంతుతో తను తన భార్య జీవించేవారు. వచ్చిన వితంతుతో అంటే డబ్బుతో, తన ఆ కట్టలు అమ్మగా ఎంత వస్తుందో అదే డబ్బుతో అతను తన భార్య జీవించే వారంట. చూడండి పిల్లలు, ఇక్కడ వితంతు అంటే ఏంటి? డబ్బు. ఆ జీవితంలో అతడికి విసుగు కలిగింది. ఏమైందంట? అతనికి విసుగు కలిగిందంట. ఈ జీవితం ఇంతేనా, వచ్చిన డబ్బుతోనే మనం తృప్తి పడాలా అని అతడికి విసుగు కలిగిందంట. ఎంత శ్రమ పడినా కష్టానికి తగిన ఫలితము దక్కటం లేదు అని విచారించేవాడు. ఏమైందంట? ఎంత శ్రమ పడ్డా కూడా నేను చాలా శ్రమ పడుతున్నాను, చాలా కష్టపడుతున్నాను, కానీ దానికి తగిన ఫలితము రావట్లేదు అని చాలా విచారించాడు. ఇంకా ఏదైనా మంచి పని దొరుకుతుందేమో అని ప్రయత్నించాలనుకున్నాడు. ఇంకా ఏదైనా మంచి పని దొరుకుతుందేమో చేద్దామని ప్రయత్నించాడు. అందుకని భార్య కట్టి ఇచ్చిన చద్ది అన్నం మూటను భుజాన వేసుకొని పొరుగురికి బయలుదేరాడు. ఇక తనకి ఈ రోజు వెళ్ళడము, కట్టెలు కొట్టుకొచ్చి అమ్మడము, వచ్చిన డబ్బుతో సరిపెట్టుకోవడము, తనకి డైలీ ఇదే విధంగా అవడంతో తనకి చాలా విసుగు వచ్చేసిందంట. ఆ విసుగు రావడంతో ఏమనుకున్నాడు, ఈ పనే కాకుండా ఇంకా వేరేదైనా చేసి డబ్బులు బాగా సంపాదించాలి అని అతనికి ఆశ పెరిగింది. ఆశ పెరిగి ఏం చేశాడు, ఒకరోజు పొద్దున్నే తన భార్య చద్దన్నం కట్టిస్తే ఆ చద్దన్నం తీసుకొని భుజాన పెట్టుకొని పొరుగురికి, అంటే పొరుగురి అంటే పక్కన ఊరికి వెళ్ళి ఏదైనా పని వెతుక్కుందామని వెళ్ళాడు. అడవికి సమూ సమీపంలో నడుస్తున్న రంగయ్యకి ఎవరో పిలిచినట్లు అనిపించి చుట్టూ చూశాడు. ఎవ్వరూ కనిపించలేదు. మళ్ళీ నడక ప్రారంభించాడు. మళ్ళీ చుట్టూ చూశాడు. ఒక చెట్టు కింద ఒక పులి కనిపించింది. కానీ మనుషులు ఎవ్వరూ కనపడలేదు. పులిని చూచిన అతడు పులి తాను ఎక్కడా చంపేస్తుందోననే భయంతో పై పై ప్రాణాలు పోనే పోయాయి. పరిగెత్తబోయాడు. చూడండి, పొరుగురికి వెళ్ళడానికి వెళ్తూ ఉన్నాడు. వెళ్ళే మధ్యలో అడవి సమీపంలో నడుస్తూ ఉన్నాడు. ఎక్కడ నడుస్తున్నాడు అతను? రంగయ్య అడవి అడవిలో నడుస్తూ ఉన్నాడు. అతడికి వెనకాల నుంచి ఎవ్వరో పిలిచినట్లుగా అనిపించగానే వెనుకకు తిరిగి చూశాడు. కానీ అక్కడ ఎవ్వరూ కనిపించలేదు. కనిపించకపోయేసరికి ఎవరు లేదు అనుకుని మెల్లిగా మళ్ళీ నడుస్తూ వెళ్ళాడు. మళ్ళీ చుట్టూ చూశాడు, ఎవ్వరూ కనిపించలేదు. కానీ ఒక చెట్టు కింద ఏం కనిపించింది చూడండి, పులి కనిపించింది. కానీ అక్కడ మనుషులు ఎవ్వరూ కూడా కనపడలేదంట. పులిని చూచి అతడికి చాలా భయం వేసింది. తనని చంపేసి తనని తినేస్తుందేమోనని చాలా భయపడిపోయాడు. ఆయన భయాలు ఎలా ఉన్నాయంటే తన ప్రాణాలు పై పైనే పోయినట్టుగా భయపడ్డాడు. ఇక దాన్ని చూసి వెంటనే పరిగెత్తడానికి, రన్నింగ్ చేయడానికి రెడీగా ఉన్నాడు, పరిగెత్తబోయాడు. అప్పుడు పులి, ఓయ్ అబ్బాయి, అప్పుడు అప్పుడు ఆ పులి, ఓయ్ అబ్బాయి ఇటు రావోయ్, ఈ బంగారు కడియాన్ని తీసుకోవోయ్, చూస్తే పేదవాడిగా అనిపిస్తున్నావు, నీ పేదరికాన్ని పోగొట్టుకోవోయ్ అంటూ రంగయ్యను ఆశ రంగయ్య రంగయ్యకు ఆశను కలిగించింది. ఇక్కడ ఆ పులి ఉంది కదా చూడండి పిల్లలు, ఈ పులి చేతిలో ఏముంది? ఒక బంగారు కడియం ఉంది. ఈ రంగయ్యకి ఏంటి అత్యాశ ఎక్కువ కదా తనకి. అయితే ఇక్కడ ఏం చేశాడు? పరిగెత్తబోయాడు పులిని చూసి. కానీ వెంటనే ఆ పులి అతన్ని చూసి భయపడుతుండు అతను అని ఆలోచించి ఏం చేసింది? ఓయ్ అబ్బాయి ఇటు రాబోయి అని పిలిచింది. ఇదిగో నా చేతిలో బంగారు కడియం ఉంది, దీన్ని చూసుకో, ఇది తీసుకో, నేను చూస్తే నువ్వు చాలా పేదవాడిగా ఉన్నావు కదా, ఈ బంగారు కడియాన్ని తీసుకొని నీ పేదరికాన్ని పోగొట్టుకో అని రంగయ్యకు చెప్పింది. చెప్పగానే ఈ రంగయ్యకి ఏమనిపించింది? తనకు ఆశ అనేది కలిగింది. ఇక బంగారు కడియంతో నిలుచున్న పులిని చూచి భయంతోనూ ఆ కడియము మీద ఆశతోనూ, రంగయ్య నీవు పులివి, దొరికితే చంపి తినేస్తావు. అయితే ఈ బంగారు కడియం దొరికింది కదా, ఈ బంగారు కడియంతో నిల్చున్న పులిని చూసి భయం పడ భయపడ్డాడు. ఈ కడియం మీద ఆశ అనేది రంగయ్యకుంది. నీవు పులివి కదా, మరి నేను దొరికినట్లయితే నువ్వేం చేస్తావు? నన్ను చంపేసి తినేస్తావు అని చెప్పింది. నీ మాటలను ఎలా విశ్వసించాలి అని కూడా, నీ మాటలు నేను ఏ విధంగా నమ్మాలి అని అన్నాడు. అందుకు ఆ పులి, నన్ను చూడు, ఏమంటుంది ఆ పులి అప్పుడు? నన్ను చూడు, నేను ఎవరిని భయ ఎవరికైనా భయం కలగటము సహజమే. నన్ను చూస్తే పులి అంటే ఎవరికైనా భయం వేస్తుంది, కానీ నువ్వు భయపడాల్సిన అవసరము లేదు. ఏమని చెప్తుంది? నేను ఒక ముసలిదాన్ని అయిపోయాను, నేనంటే నేను వృద్ధాప్యంతో పీడింపబడుతున్నాను, అంటే నేను ముసలిదాన్ని అయిపోయాను, ఇంకా నాపై పైగా పళ్ళు కూడా ఊడిపోయినది, శరీరంలో కూడా శక్తి లేని దాన్ని, కంటి చూపు కూడా సరిగ్గా లేని దాన్ని, నేను ఇన్నాళ్ళు చేసిన ఘోర కృత్యాలకు పరిహారంగా నీకు ఈ బంగారు కడియాన్ని దానం చేయాలనుకుంటున్నాను. కాబట్టి ఈ ప్రక్కన ఉన్న సరస్సులో శుభ్రంగా స్నానం చేసి వచ్చి ఈ కడియాన్ని అందుకో అని చెప్పింది. ఇక ఈ పులి ఏం చేసింది? ఇతడికి ఆశను పెంచి ఈ బంగారు కడియాన్ని తీసుకొని తన క పేదరికాన్ని పోగొట్టుకోమని చెప్పింది. అయితే ఈ రంగయ్య ఏం చేశాడు? ఆశతో తనకి ఆశ కలిగింది బంగారు కడియం తీసుకోవాలని. అప్పుడు ఈ పులి ఏం చేసింది? ఈ కడియము నువ్వు నాకు ఇస్తానంటున్నావు కదా, నువ్వు పులివి కదా, నిన్ను చూస్తే ఎవరికైనా భయం వేస్తుంది, నువ్వు అందరినీ చంపి తినేస్తావు కదా, నీ మాటలు నేను ఏ విధంగా నమ్మాలి, నువ్వు కడియం ఇస్తావని నేను ఏ విధంగా నమ్మాలి అని అడిగింది. అప్పుడు ఆ పులి అన్నది, నువ్వు నన్ను చూడు, నన్ను చూసి నన్ను చూస్తే ఎవరికైనా భయం వేస్తుంది, అది సహజమే, అవును కదా పిల్లలు, పులి అంటే ఎవరికైనా భయం వేస్తుంది కదా, మీ ముందు వచ్చి నిలబడితే మీరు భయపడతారా భయపడరా? మీరు కూడా భయపడతారు. కాబట్టి పులి అంటే అందరికీ భయమే. కానీ ఇప్పుడు నేను వృద్ధాపంలో ఉన్నాను అంటే ఇది ముసలిదే అయిపోయిందంట, పైగా పండ్లు కూడా దీనికి పళ్ళు కూడా ఊడిపోయాయంట, శరీరంలో శక్తి కూడా లేదంట, శక్తి అంటే బలం అనేది లేదంట దానికి, కంటి చూపు కూడా సరిగ్గా కనిపించటం లేదట. సరిగ్గా లేని దాన్ని నేను ఇన్నాళ్ళు అన్ని జంతువులను అందరినీ చంపి తిన్నాను కాబట్టి ఆ ఘోర కృత్యాలకు పరిహారంగా అలాంటి పాపాలు నేను చాలా చేశాను కాబట్టే నీకు ఈ బంగారు కడియాన్ని దానం చేద్దామని అనుకుంటున్నాను. కాబట్టి ఈ పక్కన ఉన్న చెరువులోనికి వెళ్ళి, సరస్సు అంటే చెరువు, చెరువులోకి వెళ్ళి శుభ్రంగా స్నానం చేసి వచ్చి ఈ కడియాన్ని అందుకో అని ఈ పులి చెప్పింది. ఇక ఈ రంగయ్యకు కడియమే కళ్ళ ముందు కదులుతు ఆశ కలిగింది కడియం తీసుకోవాలని. ఇక ఏమవుతుంది, తనకి ఆ పులి చంపి తినేస్తుంది అనే విషయం కూడా తనకి ఏమి కూడా గుర్తుకు లేదు. ఒక తన కళ్ళ ముందు ఏం కనిపిస్తుంది, ఆశ అనేది ఎక్కువైపోయింది. చెప్పాను కదా ఇందాక, ఏం చెప్పాము, శ్రమ పడకుండా కష్టపడకుండా ఫ్రీగా వస్తుందంటే మనిషి అనేవాడు ఆలోచించాడు, తీసేసుకుంటాడు. ఇప్పుడు ఇక్కడ జరిగింది కూడా అదే. కడియమే కళ్ళ ముందు కదులుతుండగా దాని మీద ఆశతో పులి మాటలలోని నిజాన్ని గ్రహించలేని రంగయ్య పులి చెప్పినట్లే చేసి దాని సమీపంలోకి వెళ్ళాడు. అప్పుడు పులి ఏం చేసిందో, ఏం చేసి ఉంటుందో ఆలోచించండి. ఇక సరస్సులోకి వెళ్ళి స్నానం చేసి వచ్చాడు. ఈ కడియమే తన కళ్ళ ముందు తిరుగుతుంది, ఆశ తను తీసుకోవాలి అని. ఇక దాని మీది ఆశతో పులి మాటలలోని ఆ పులి తనని చంపి తినేస్తుంది అనే విషయాన్నే పూర్తిగా అతను మర్చిపోయాడు. ఇంకా ఆ పులి చెప్పినట్లే చేసి స్నానం చేసి దాని దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు ఇంకా ఆ పులి ఏం చేస్తుంది? ఆ రంగయ్యని చూడండి ఏం చేసిందో. అత్యాశతో పోయాడు కాబట్టి ఏమైంది? ఆ పులి ఆ రంగయ్యని చంపేసి తినేసింది. ఇంకా పులి ఏం చేసి ఉంటుందో ఆలోచించండి. ఏం చేసింది ఆలోచించారు కదా మీరు. పులి చంపేసి తినేసింది. ఇక దురాశ ప్రాణాలకే ముప్పు తీసుకుంటుంది, తీసుకువస్తుంది అని ఈ కథ వల్ల అర్థమైంది కదా. దురాశ అంటే ఏంటి? చెడ్డ ఆశ. చెడ్డ ఆశ అనేది ఉన్నట్లయితే మనకు ముప్పు అనేది తీసుకుని వస్తుంది, అంటే ఆపదను తీసుకుని వస్తుంది అని మనము ఈ కథ వల్ల మనకు ఇప్పుడు అర్థమైంది కదా పిల్లలు. ఇప్పటివరకు ఈ ఆశ అనే పాఠము మీకు అర్థమైంది కదా. ఓకే చిల్డ్రన్, ఇప్పుడు ఒకసారి అభ్యాసాన్ని చూద్దాం. చూడండి, పెరాశ అంటే పెద్ద ఆశ, దురాశ చెడ్డ ఆశ, అత్యాశ అత్యాశ అంటే ఎక్కువగా ఆశ, ఎక్కువగా ఉండడం అన్నమాట ఆశ, నిరాశ ఆశ అనేది లేకపోవడము, సుగుణాలు మంచి గుణాలు, దుర్గుణాలు చెడ్డ గుణాలు, ఆశించడము కావాలి అనుకోవటం, శ్రమ కష్టము, నిత్యం రోజు, అతి చాలా. అదేవిధంగా విత్తము డబ్బు, సమీపము దగ్గర, ప్రారంభించు మొదలుపెట్టు, విశ్వసించు అంటే నమ్ము అని పులి చెప్తుంది, వృద్ధాపము ముసలితనము, పీడింపబడు బాధింపబడు, శరీరము ఒళ్ళు, శక్తి బలము, సరస్సు చెరవు, ముప్పు ఆపద, ప్రయాస ప్రయత్నము. చూడండి పిల్లలు, ఇప్పటివరకు మీకు ఆశ అనేది పాఠం అర్థమైంది కదా. అందుకే అత్యాశ అనేది లేకుండా ఉండాలి. మనకు ఎంతవరకు ఆశ ఉండాలో అంతవరకే ఉండాలి, కానీ అత్యాశ అనేది ఎవరు కూడా పెంచుకోకూడదు. ఓకేనా చిల్డ్రన్? ఓకే మరి, బాయ్.